దేశ స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించినటువంటి All India Student Bloc AISB 9వ జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగరంలో ఈరోజు పత్రికేయ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మరి పోస్టర్లు ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ప్రధానంగా మరి ఏవైతే ఈ యొక్క 9వ జాతీయ మహాసభలను మరి రాయలసీమలో కడప నగరంలో అంగరంగ వైభవంగా మరి జాతీయ మహాసభలను నిర్వహించబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే మరి ఈ జాతీయ మహాసభల్లో దేశంలో రాష్ట్రాల్లో నెలకొన్నటువంటి వైద్య విద్యా రంగ సమస్యలపై ప్రధానంగా చర్చించబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ ఏదైతే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గత 14 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి నేపథ్యం ప్రతి ఒక్కరు చూస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా మరి ఈ దేశంలో అనేక మంది విద్యార్థులు, నిరుద్యోగులు మరి రోజు రోజుకు పెరుగుతున్నారు తప్ప ఎక్కడే కానీ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనిపించినటువంటి పరిస్థితి కనిపించలేదు. వీటన్నిటిపైన మరి 9వ జాతీయ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉద్యమం రూపొందన చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి నారా లోకేష్ గారు మరి యువగళం పాదయాత్ర చేస్తూ ఏదైతే డిగ్రీ పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77ను రద్దు చేస్తామని చెప్పేసి అనేక సందర్భాలుగా హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి గద్దెనెక్కిన తర్వాత నారా లోకేష్ గారు ఆ హామీని మరిచి ఈరోజు అధికారాన్ని చేపడతా ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే మెడికల్ కళాశాలలు ఈరోజు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, వాటిని కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇలాంటి ప్రైవేటీకరణ లేకపోతే కార్పొరేటీకరణ లేదంటే కార్పొరేటివ్ విద్యా విధానాలను మార్చుకొని ఇప్పటికైనా రాష్ట్ర దేశ అభివృద్ధుల గురించి, రాష్ట్రంలో నెలకొన్నటువంటి నిరుద్యోగ సమస్యల గురించి, విద్యార్థుల సమస్యల గురించి, ప్రజల గురించి ఆలోచన చేయాలని చెప్పేసి ఎవరైతే రాష్ట్రంలో పాలిస్తా ఉన్నటువంటి నాయకులకు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా రాష్ట్రంలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించి ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క All India Student Bloc AISB 9వ జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి విద్యార్థి లోకానికి పిలుపునిస్తా ఉన్నాం.